హాయ్ అండి, Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయేది పచ్చి మెత్తళ్ళ కూర అనమాట అండి. పచ్చి మెత్తళ్ళు ఇగురు అనమాట. పచ్చి మెత్తళ్ళు అంటే ఇగో ఇలాగ ఉంటాయన్నమాట. మనం ఇవన్నీ శుభ్రం చేసుకుని చక్కగా తలకాయకి ఇలా ఈ తోక దగ్గర తీసేసి పొట్ట అది తీసి ఇక్కడ శుభ్రం చేసుకున్నాక మనం కూర వండే విధానం కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. ఇవి మనకి చేపలు మనం చేసుకునేటప్పుడు ఇబ్బంది పడకుండా మనకు కత్తిర ఉందనుకో, చిన్న కత్తిర ఇలా తీసుకుని ఇలా కట్ చేసుకుంటే చక్కగా కుళ్ళు కూడా ఇలాగ వచ్చేస్తుంది. మనకి చేప కూడా ఎక్కడ నలుగుపోవట్లేదన్నమాట. మన చేపలన్నీ కూడా చక్కగా ఇలా తీసేసుకున్నాం. ఇలా కూడా చేసుకోవచ్చు అని మీకు చూపిస్తున్నాను. మీరు ఎప్పుడైనా చేసుకున్నా ఇలా కూడా చేసుకోండి. మనకి ఉప్పు పసుపు వేసుకుని ఇలా రుద్దు కడుక్కుంటే చక్కగా పులుసు అంతా పోతుంది. ఈ పసుపు ఉప్పు కడిగేసుకున్నాక ఇందులో కొంత మజ్జిగ సుక్క కూడా వేసుకుని కలుపుకుని కడుక్కుంటే నీసు వాసన ఉండదు, మనకి ఎక్కడన్నా పులుసు ఉన్నా పోతుంది అనమాట. మనకి ఈ శుభ్రం చేసేసుకున్నాం కదా, ఇందులోని ఉప్పు కారం కొద్దిగా పసుపు కొంచెం నిమ్మక చెక్క వేసుకుని కలిపేసి పక్కన పెట్టుకుందాం. అన్నీ కలిపి మనం మళ్ళీ తయారు. మనకి మెత్తళ్ళు ఇగురులోకి ఇంకో నేను 3 ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, 3 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపి మసాలా అంతా కలిపి నేను ముద్ద చేసి పెట్టుకున్నాను. కొద్దిగా మనకి కొత్తిమీర, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు, అలాగే మనకి ఒక స్పూను కారం, ఒక స్పూను ఏమో మళ్ళీ మనం అందులో ఎలాగా రొయ్యలు కలుపుకున్నాం కాబట్టి ఇది 4 స్పూన్లు నూనె అనమాట. మనం కొద్ది కొద్దిగా అన్నీ ఇందులో కలిపి ఉంచుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. పొయ్యి వెలిగించేసి బాణీ పెట్టేసాము, నూనె పోసేసుకుంటున్నాను. దీంతో మనం కప్పుడు నూనె పోసాను అనమాట. మనం కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, మనకు పచ్చిమిరపకాయలు వేగినాయి. ఇప్పుడు ఉల్లిపాయ వేగడానికి ఒక పావు స్పూను ఉల్లిపాయ వేగిపోయింది. మసాలా కూడా వేసేస్తున్నాం. నూనె మధ్యలో వేసుకుని వేపుకుంటే మనకి మంచి టేస్ట్ వస్తుంది. మనకి మసాలా కూడా వేగిపోయింది, ఉప్పు కారం కూడా మనం కొంచెం కారం వేసాక కొద్దిగా వేపాక తర్వాత మనం ఇవి కూడా మెత్తలు కూడా వేసేస్తాం. మనం మెత్తలు వేసి మసాలా అవన్నీ కలిపి ఒకసారి మూత పెట్టి మనకి మెత్తళ్ళు కొంచెం మగ్గినాయి. ఈసారి కొద్దిగా వాటర్ పోసుకుందాం. గరిటతో ఎక్కువ కలిపేయకూడదండి, మనం ఇలాగ ఇలాగ అనుకోవాలంతే. ఇదిగో మనకైతే కూర అయితే రెడీ అయిపోయింది. నీళ్ళు లేకుండా చక్కగా ఇగురు కూర కదా దగ్గరికి వచ్చేసింది. బౌల్లో వేసుకుందాం. మనకి బౌల్లో వేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర జల్లుకుందాం. అయిపోయింది కూర. ఇదిగోండి ఈరోజు మెత్తళ్ళు ఇగురు ఉండే విధానం, చేపలు చేసే విధానం కూడా చూపించాను మీకు. చేసుకుండి మనం ఎలాగైతే చేసుకుంటామో మనం కత్తిపీట గట్ట అవసరం లేకుండా చక్కగా కత్తిరితో కూడా శుభ్రం చేసుకుండేలా కూడా చూపించాను. మజ్జిగ వేసి కడుక్కుండి చక్కగా ఇది కొంచెం నీసు వాసన ఎక్కువ వస్తుంది అనమాట. అందుకు మూలన మీకు తయారు చేసే విధానం కావాల్సిన పదార్థాలు అన్నీ చూపించాను కదా. మీరు కూడా ఇలా తయారు చేసుకుని చూడండి. బాగుంది, చాలా బాగుంది, సూపర్గా వచ్చిందండి. మీకు నచ్చితే కనుక 10 మందికి షేర్ చేయండి. ఓకేనండి, బెల్ ఐకాన్ నొక్కండి.